Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మళ్ళీ మరికొన్ని సీనియర్ సిటిజన్స్కి ఒక 10-15 టిప్స్ ఇవాళ చెప్తాను, మళ్ళీ మిగిలినవి రేపు చెప్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా ఆ నియమాలు పాటిస్తే సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం ముసలి వయసులోని. అది ఏంటో తెలుసుకుందాం. చలో వీడియోలోకి. ఫస్ట్ది, మీరు పిల్లలతో కలిసి జీవించారనుకోండి, వాళ్ళ విషయాల్లో జోక్యం కలిగించుకోకండి. వాళ్ళు ఏం చేసుకున్నా మనం చూసారా, మూడు కోతులు చెప్పేవారు పూర్వం, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు అని. అలాగా మనం అయిపోవాలి, మూడు కోతులు అయిపోవాలన్నమాట. ఏది మాట్లాడకూడదు, కళ్ళు తెరవకూడదు, కళ్ళతో చూసినా చూడనట్టు ఉండాలి, నోటితో మాట్లాడకూడదు, చెవులతో విన్నా విన్నట్టు ఉండాలి. అప్పుడు మన సుఖమైన జీవితం వృద్ధాప్యంలో జరుగుతుంది. రెండోది, మనవాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకండి. అంతే కదా. వాళ్ళు రే నీ కొడుకు ఇలా తిరుగుతున్నాడు, నీ కూతురు అలా తిరుగుతుంది, ఇలా చదవట్లేదు, అలా చదవట్లేదు, అది మనకు అవసరం లేని విషయం. ఎందుకంటే కొడుకు కానీ కూతురు కానీ మనవాళ్ళు కానీ అల్లుడును కోడలు మనవాళ్ళు కాదు. అది కాకపోయినా ఇవాళ రేపు మన పిల్లలకే మనం నచ్చట్లేదు, ఇంకా బయట పిల్లలు వచ్చేందుకు చెప్తే ఎందుకు ఒప్పుకుంటారు? ఊరుకో అమ్మా, నువ్వన్నీ ఇలాగే చెప్తావు అని మన ఒక్క మాటని తీసి పారేసినట్టు మాట్లాడుకోండి, మనకు చాలా బాధిస్తుంది. కాబట్టి మనవాళ్ళ విషయంలో అస్సలు మనం కలగజేసుకోకుండా ఉన్నాం వాళ్ళ దగ్గర అంటే ఉన్నాం అంతే. వాళ్ళ విషయాలు వాళ్ళు చూసుకుంటారు, మన విషయాలు మన కృష్ణారామ అనుకోవడం, మనకు ఒక గది ఇస్తారు కదా అందులో కూర్చోవడం, లేదా బయటకు వచ్చి కూర్చోవడం, ఎక్కువ వాకింగ్కి వెళ్ళడం, ఏమో మన పనులు మనం చేసుకోవడం, అన్నీ కూడా చూసి చూడనట్టు. మూడోది, మీ అల్లుడు లేదా మీ కోడలు ఎవరినైనా ప్రేమించండి. లేదు ప్రేమించడానికి కూడా మనం ఎంత ప్రేమించదామన్నా అవతల వాడు సరిగ్గా మనతో లేదనుకోండి, సహించక తప్పదనమాట. సహించాలి. ఎందుకంటే అది మీ కూతురో మీ కొడుకో ఎంచుకొని తెచ్చుకున్న వ్యక్తులు వాళ్ళు. కాబట్టి వాళ్ళ భాగస్వాముల్ని మనం కించపరిచామనుకోండి, మనకు ఉన్న విలువ పోతుంది. కాబట్టి వాళ్ళ భాగస్వామిని మనం కించపరచకుండా మనం మామూలుగా చాలా సాదాసీదాగా సర్దుకుపోతూ ఉంటే మన జీవితం అంతా హ్యాపీగా నడుస్తుంది. వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలోనే అప్పుడు ఇటుపక్క అటుపక్క ఏమీ మాట్లాడకండి, మౌనంగా పెళ్ళిళ్ళు చేసేయండి, ఊరుకోండి. వాళ్ళు మన అభిప్రాయాలు అడిగినా, ఎవరైనా మన వాళ్ళ పిల్లల అభిప్రాయాలు అడిగినా కూడా మనం ఏమీ చెప్పకుండా కామ్గా ఊరుకున్నంత ఉత్తమం లేదు. ఓ సామెతను చూసారా, ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగుండంత సుఖం లేదండి. గొప్ప సుఖంగా ఉంటుంది. మనం ఇటు మాట్లాడితే అటు అంటారు, అటు మాట్లాడితే ఇటు అంటారు. అది సహజం, అది మానవ నైజం. మన పిల్లలే కాదు, బయట వాళ్ళే కాదు, మనము అలా చేసి ఇలా వచ్చిన వాళ్ళమే ఇవన్నీను. కాబట్టి మనం కూడా ఇలాగే పాటించామనుకోండి, మనం కూడా సంతోషంగా ఉంటాం, వాళ్ళని సంతోషంగా ఉంచగలుగుతాం. ఏదైనా విషయంలోని మనని మనం ఐదో పాయింట్ ఇది, మన్ని మనం వృద్ధ వృద్ధులుగాను ఏదో ఒకటి చాడీలు చెప్తున్నట్టు, ఇలా ఉన్నట్టు, ఎవరి మీద ఒకటి మాట్లాడుతున్నట్టు అలా ఉండకండి. అలా ఉంటే మన విలువ పోతుంది. మనం ఎంత కామ్గా ఉండి ఎంత డిగ్నిఫైడ్గా ఉంటామో, ఎంత కామ్గా ఉంటామో అంత డిగ్నిఫైడ్గా కనిపిస్తాం అవతల వాళ్ళకి. ఏదో ఒకటి ఫిర్యాదులు చేస్తున్నట్టు అలా ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళకి చాలా చులకనైపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా కామ్గా ఉంటే అవతల వాళ్ళు మనం గౌరవించడానికి ఇష్టపడతారు. లేదా ఇలాంటి చిన్న చిన్న సిల్లి విషయాలు చూసి వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళకు కూడా చికాకులు వస్తాయి అన్నమాట. అందుకని కామ్గా ఎంత కామ్గా ఉండగలిగితే అంత మంచిది. ఆరోది ఏంటంటే మన పట్ల జాలి పడేటట్టు ఎప్పుడూ ఉండద్దు. అయ్యో ఈ ముసలాళ్ళు పాపం ఇలా ఉన్నారా అలా ఉన్నారా, అయ్యో ముసలాళ్ళు పాపం, అయ్యో చాలామంది అంటూ ఉంటారు చూడండి, అయ్యో పెద్దవాళ్ళు అయిపోయారు పాపం మీరు అలా ఉంటారు, మీ పిల్లలు ఎక్కడో ఉన్నారు, ఇవన్నీనండి చాలా చిరాకు కనిపిస్తాయి. మన పిల్లలు పడకూడదు, బయట వాళ్ళు కూడా మన మీద జాలి పడకూడదు. ఎందుకు అంటే మన జీవితం మనం బతుకుతున్నాం. ఎవడు మనకు వచ్చి గ్లాసుడు నీళ్ళు ఇవ్వడు, గ్లాసుడు కాఫీ ఇవ్వడు, పిడిగడ అన్నం పెట్టడు. మనం ఎందుకు వాళ్ళ జాలికి మనం ఎందుకు లొంగాలి? మనం ఎందుకు వాళ్ళు జాలి చూపిస్తే మనం సంతోషపడాలి? నువ్వు ఎవరన్నా ఒకవేళ జాలి చూపించిన నాకే నేను ఫస్ట్ క్లాస్గా, నువ్వెందుకు అంత జాలి చూపించడం నా మీద, నేను బాగానే ఉన్నాను అని మనం తిరిగి గట్టిగా మాట్లాడే కెపాసిటీ మనకు ఉండాలన్నమాట. తర్వాతది ఏడోది, సమయంతో జతకట్టండి. అంటే సమయాన్ని మీరు ఫ్రెండ్లీగా చేసుకోండి. ఆ టైంని మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలి, మీకు ఏం చేసుకుంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఇలా రకరకాలుగా అనమాట. సార్ టైంని మీరు ఎలా ఉపయోగించుకోవాలి. నాకు టైం బోర్ అయిపోతుంది, మంచం మీదే పడుకున్నాను, కుర్చీలోనే కూర్చొని అనుకోకండి. ఏ మాత్రం ఒప్పుకున్నా బయటికి వెళ్ళడం కానీ, చలాకీగా తయారవడం కానీ, హుషారుగా వెళ్ళడం, హుషారుగా ఉండడం చేసుకోవాలి. అంతేగాని సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఆ సమయం దొరికిందని మంచం ఎక్కి పడుకోవడం, కుర్చీలో కూర్చోవడం, లేకపోతే అలా టీవీలు చూస్తూ కూర్చోవడం, ఫోన్లు ఇంట్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఏం చేసుకున్నా పర్వాలేదు. అలాగని మనం చెప్పాను కదా, మంచం మీద పడుకునే కదా, చక్కగా వెళ్ళగలిగితే కింద అపార్ట్మెంట్లో ఉంటే కిందకి వెళ్ళండి, కొంతసేపు కూర్చోండి, ఎవరన్నా నలుగురు ఒక కుర్చీ వాచ్మెన్ అడిగితే కుర్చీ వస్తే కూర్చొని నలుగురు వచ్చిపోయే వాళ్ళు చూడండి. ఏ లేదు నడవగలిగే శక్తి ఉంటే రోడ్డు మీద నడవండి, లేకపోతే గార్డెన్ ఉంటే గార్డెన్లో నడవండి. ఇలా ఏదో ఒకటి మీకు మీరు నిర్మించుకోండి ఆ టైంని ఎలా గడపాలన్నది. తర్వాతది భవిష్యత్తు గురించి ప్రణాళిక, ఒక ప్లాన్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా నేను చెప్తాను ఏ వీడియోలైనా, భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకొని ఉండాలి. ఏదో గుడ్డెద్దు చేలో పట్టడు రోజులు వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి కాదు. రేపొద్దున మనం ఏమన్నా మనకి ఏమన్నా అయితే మన దగ్గర ఇంత డబ్బు ఉందా, ఇంత సహాయ సహకారాలున్నా, ఇవన్నీ కూడా ప్రణాళిక వేసుకోవాలి. లేదు అంటే డబ్బు కాకపోయినా రోజులు ఎలా గడపాలి, లేదా మన రేపన్న రోజు ఎలా గడపాలి, ఒక ప్లాన్ వేసుకోండి. పలానా దగ్గరికి వెళ్దాం, పలానా భజనలో కూర్చుందాం, పలానా గుడికి వెళ్దాం, ఏదో ఒకటి అనుకొని కూర్చోండి. ప్లాన్ వేసుకుంటున్నారు అనుకోండి, రోజులు తొందరగా గడిచిపోతాయి, హ్యాపీగా సంతోషంగా గడపగలుగుతాం. మన ఒక ప్లాన్ అంటూ ఉంటే మన జీవితంలో మనకి అసలు రోజులు ఎలా వెళ్ళిపోతున్నాయో ఎలా చేస్తున్నాయో కూడా తెలియదు అన్నమాట. అంత సంతోషంగా గడపగలుగుతాం. తర్వాతది, ఎప్పుడు కూడా అనారోగ్యం గురించి అలా మాట్లాడుతూ ఉండకండి. ఎవరి దగ్గర కూడా ఎవరితో కూడా అనకండి. ఆరోగ్యాలు బాగుండవు. కొంత వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అనారోగ్యాలు వస్తాయి. ఇంట్లో భార్యాభర్త అయినా ఒకరికొకళ్ళు బాగోలేదంటే యా బాగోలేదా బాగుంటుందిలే పర్వాలేదు అనాలి. కానీ అయ్యో నీకు ఇంత జబ్బు వచ్చిందా, నీకు అంత జరిగింది, నాకెంతో బెంగగా ఉంది, ఇవన్నీ మాట్లాడడం అనవసరం. ఎందుకంటే కొంత వయసు వచ్చాక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి జరిగేది మనకి జీవితంలో జరుగుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది. అందుకని అస్తమానం అనారోగ్యం గురించి మాట్లాడుతూ ఉంటే అవతల వాళ్ళకి చాలా చులకన అయిపోతాం. వీళ్ళు ఎప్పుడూ రోగాల గురించే మాట్లాడతారు, వీళ్ళు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు, ఇంకేం మాటలు ఉంటాయి, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా బోరేనని. మన ఫ్రెండ్స్ రారు, మన తోటి వాళ్ళు రారు, మన చుట్టాలు రారు, తర్వాత ఎవ్వరూ రారు. మన పిల్లలు సరే సరే, వాళ్ళు అసలు ఒప్పుకోరు. కాబట్టి ఎప్పుడూ కూడాను అనారోగ్యం గురించి ఎవరితోటి మాట్లాడరు. తర్వాత మీ దగ్గర సంపాదన ఉందనుకోండి, ఇన్ కేస్ సంపాదించేటప్పుడు కొంత డబ్బుని మీకోసం మీరు దాచుకోండి. వృద్ధాప్యంలో పనికొస్తుంది ఈ డబ్బు. పెన్షన్ ఉన్నవాళ్ళు ఓకే, పెన్షన్ ఉన్నవాడైనా కొంత దాచుకుంటే మంచిది. పెన్షన్ లేని వాళ్ళు మరీను ఓ ప్రీ ప్లాన్. అందుకే భవిష్యత్తు గురించి ప్లాన్ వేసుకోవాలి ఎప్పుడు కూడాను. ఈ డబ్బు కూడా దాచుకోవడం నేర్చుకోవాలి. ఎందుకు అంటే ఈ వృద్ధాప్యంలో నీ ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తావా డబ్బులు ఇస్తావా అని అడగక్కర్లేదు. మన డబ్బులు మనం దాచుకున్నాం అంటే వయసులో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ కష్టపడి ఉన్న డబ్బుని జాగ్రత్తగా ఆదా చేసుకుంటూ తక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఆదా చేసుకున్నాం అనుకోండి, వృద్ధాప్యంలో మనం ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. కాబట్టి ప్రీ ప్లాన్డ్గా డబ్బులు మటుకు ఆదా చేసుకోండి. ఏదైనా కూడా వాయిదా పద్ధతులు పెట్టుకోకండి. ఎందుకు అంటే పెద్దవాళ్ళం అయిపోయాం, ఎప్పుడు ఎవరు ఎలా ఉంటామో తెలియదు. వాయిదా వాడు ఏ పనైనా వాయిదా వేద్దాం, పోస్ట్పోన్మెంట్ అన్నది పనికిరాదు. ఇప్పుడు పని వెంటనే అనుకున్న పని అనుకున్నట్టు, అదే అంటే మనకు అత్యవసరమో చెయ్యాలి చెయ్యాలి మంచి పని అయినప్పుడు వెంటనే అనుకున్న పని వెంటనే చేసేయండి. అంతేగాని రేపిద్దాం రేపు చేద్దాం అని. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటి, మన దగ్గర ఏవో కొన్ని పాత బట్టలు ఉంటాయి లేదా కొత్త బట్టలు ఉంటాయి, ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటున్నాం, అది అనుకోగానే వాళ్ళకి ఇచ్చేయాలి. లేదంటే రేపటికి మన మనసు ఏం మారుతుందో, రేపటికి మనం ఎలా ఉంటామో ఏమిటో తెలియదు. కాబట్టి అదే కనుక మన చేత్తో మనం ఏదైనా మన వస్తువులు నలుగురికి ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ ఆనందం వేరుగా ఉంటుంది, ఆ తృప్తి వేరుగా ఉంటుంది. పుచ్చుకునే వాళ్ళకి ఆనందం ఉంటుంది, ఇచ్చే వాళ్ళకి ఆనందం ఉంటుంది. మన తర్వాత మన పిల్లలు ఇచ్చింది అన్నది వేరుగా ఉంటుంది, మన చేత మనం ఇచ్చేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి వెంటనే ఏది ఆలోచించకుండా వెంట వెంటనే చెయ్యండి. తర్వాత కూడా చెప్పాను కదా, ప్రణాళిక వేసుకొని ఉండండి. ఎందుకు? వైద్యుల ఖర్చు కోసం, వైద్యం ఖర్చు కోసం డబ్బులు, అనారోగ్యాలు వచ్చినా ఏదైనా ఏ ఖర్చు వస్తుందో తెలియదు. ఆ ఖర్చు వచ్చినప్పుడు ఉండాలి డబ్బులు అని చెప్పి ముందు నుంచి ప్రణాళిక వేసుకొని ఆదా చేసుకో. ఇంకోటి ఏంటి, ఇది మీరందరికీ వింటే బాధగా అనిపించింది కానీ తప్పదు, జరిగే జీవితంలో ప్రతి ఒక్కరి జీవితం జరిగే అంత్యక్రియల కోసం డబ్బులు ఓ పక్కన పెట్టుంచండి, ఓ ప్లాన్డ్గా. ఎందుకు అంటే పిల్లలు ఉన్నవాళ్ళు పర్వాలేదు, ఉన్నా ఖర్చు పెడతారు కొంతమంది పిల్లలు, తిట్టుకునే పిల్లలు ఉంటారు. మన డబ్బు ఉండగా మనం ఉండగా మన పిల్లలతో చీ చా అనిపించుకోవడం వయసులో అంత వీళ్ళు ఓ అన్ని ఖర్చు పెట్టేసారు, ఇప్పుడు మా నెత్తిన బర్డెన్ రుద్దేరు అని వాళ్ళు అనుకోకుండా ప్రణాళిక మన అంత్యక్రియల కోసం, మన ఖర్చుల కోసం, మన తదనంతరం మనకి చేయవలసిన ఖర్చుల కోసం మనం డబ్బు దాచి ఉంచుకోవాలి. తర్వాతది పిల్లలకి సమస్యలు వదలకండి అస్సలు. సమస్యలు అంటే మన ఆరోగ్యం గురించి అవ్వచ్చు, లేదా మనం ఇంకేమన్నా బాధ్యతలు ఉండి బాధ్యతలు తీర్చుకోలేకుండా ఉండిపోయి అనుకోండి, ఏవో అప్పులు చేసేసాం అనుకోండి, అప్పులు తీర్చమని పిల్లలకి చెప్పడం, ఇలా చిన్న చిన్నవే ఉంటాయి. అవి చిన్నవే అవుతాయి, కానీ అది వాళ్ళకి బాధ్యతగాను బరువుగాను అనిపిస్తుంది పిల్లలకి. కాబట్టి ఎప్పుడు బాధ్యతలు ఉంచకండి. చాలామందికి ఉందండి ఈ అలవాటు. తర్వాత నేను చెప్పే పాయింట్, ఇప్పుడున్న సీనియర్ సిటిజన్ అందరికీ వార్తలు రాజకీయాలు విని ఓ భావోద్వేగాలకు ఇదైపోతారు. ఎందుకంత ఆవేశాలు ఎందుకు? అది ఏమన్నా మనకి లాభం ఉందా? ఈ వయసులో మనం ఏమీ చేయలేము, మనం ఏమీ చెందలేము, అనవసరం. దానికి వాదోపవాదాలు వేసేసుకోవడం, ఒకళ్ళకి ఒకళ్ళు క్రిటిసైజ్ చేసేసుకోవడం, ఇలాగన్నారు అలాగన్నారన్న ఇవి మనకు అనవసరమైన విషయాలు అవి. ఎందుకంటే మనం లాస్ట్ దశకు వచ్చాం. ఎంత చక్కగా సౌమ్యంగా మాట్లాడుకుంటే అంత సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం. కాబట్టి ఎప్పుడూ కూడాను రాజకీయాలు కానీ వార్తలు కానీ చూసి ఓ ఆవేశపడిపోకండి. ఎందుకంటే ఏ సమస్యని మనం పరిష్కరించలేం కదా. ఆ సమస్యను మనం మన ఇంట్లో చిన్న సమస్య మనం పరిష్కరించలేని వయసుకు వచ్చాం. ఇంకా రాజకీయాల్లోకి వెళ్ళి వార్తలు విని మనం ఏమి పరిష్కరిస్తాం? మనకి ఏమీ చేయలేం, మనకి విలువ కూడా ఉండదు అలా చేసినందువల్ల. కాబట్టి కామ్గా ఉంటే మన విలువను మనం పెంచుకున్న వాళ్ళం. ఇవన్నీ ఎందుకు వస్తాయి? టీవీలు చూడడం వల్ల. ఈ టీవీలు ఎందుకు చూడాలి? సరదాగా ఉండడం కోసం మాత్రమే చూడాలి. మన మీద ఒత్తిడి ప్రెషర్ తెచ్చేసి మనకి బీపీలు షుగర్లు పెంచేసి ఓ టెన్షన్ పడిపోయి ఇలాగన్నీ చెయ్యక్కర్లేదు. చేసేదైతే అలాంటప్పుడు టీవీ చూడొద్దు. ప్రశాంతంగా టైంపాస్ చేయడానికి మాత్రమే టీవీ చూడండి. కేవలం కాలక్షేపం కోసం. చక్కగా బ్లాక్ అండ్ పెద్దవాళ్ళం కదా, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడొచ్చు, మంచి మంచి పాత పాటలు పెట్టుకోవచ్చు, లేదు భక్తిగా అంటే ఆధ్యాత్మికంగా వెళ్ళొచ్చు. ఎన్నో ఉన్నాయి మనం చూడాలంటే, మంచిగా కూడా ఉన్నాయి టీవీలో. ఈ రాజకీయాలు ఈ వార్తలు వినేసి మనం ఓ వెర్రెక్కిపోయి కాకి వెర్లు గంగ వెర్లు అంటారు, అది ఎక్కిపోక్కర్లేదు. విన్నారా? ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్నవి సీనియర్ సిటిజన్స్కి కొన్ని కొన్ని ముఖ్యమైన నియమాలు లేకపోతే టిప్స్ ఏమన్నా అనుకోండి. ఎంత బాగున్నాయో చూశారు కదా, అందరికీ పనికొచ్చేవి, ప్రతి సీనియర్ సిటిజన్కి పనికొచ్చేవే. ఓకేనా? చలో ప్రశ్నలోకి. నేను అడిగే ప్రశ్న ఏంటి? టీ కప్పుకి హ్యాండిల్ ఎక్కడ ఉంటుంది, ఎటువైపు ఉంటుంది అని అడిగాను. అది మాధవి గారే పెట్టారు కరెక్ట్గాను, బయటకు ఉంటుంది. ఎటువైపు ఏంటి? ఎటువైపు అయినా ఉంటుంది. ఎడం చేత్తో పట్టుకుంటే ఎడమవైపు ఉంటుంది, కుడి చేత్తో పట్టుకుంటే కుడివైపు ఉంటుంది, అది ఎటువైపు అయినా ఉంటుంది. కానీ అలా కాదు, లోపల బయట అని అర్థం, బయట. ఓకేనా? ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఒక మర్రి చెట్టు కింద ముగ్గురు కూర్చున్నారు.
చెవిటివాడు, గుడ్డివాడు, మూగవాడు ముగ్గురు కూర్చున్నారు. అయితే చెట్టు పై నుండి ఒక మామిడి పండు పడిందండి. ఎవరు ముందు తీసుకున్నారు? ఎవరికి ముందు తెలిసింది? ఎవరు తీసుకున్నారు? జవాబు పెట్టండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.